ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఫైటింగ్ అనమాట.
బొట్టెట్టు
సో ఉద్యోగులు ఫైట్ చేసుకునే పరిస్థితికి అయితే వచ్చారు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
బొట్టు చార్జింగ్ మొదలెట్టావు.
సో మనం చూసుకున్నట్లయితే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విషయాల్లో ఆరోపణలు, కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నకు తప్పుడు సమాధానాలు, నీదే తప్పంటే నీదే తప్పంటూ అధికారులు జోక్యం చేసుకొని ఇద్దరిని కూడా విడిపించి మరీ అంటే విడిపించిన సిబ్బందిని కూడా ఇక్కడ చితక్కొట్టుకునే పరిస్థితి వచ్చిందనమాట.
మూడు బాటిల్ బాత్రూమ్ వస్తే బొట్టెట్టు. ఇలా తీసాడు ఏంటి ఇదేంటి అదేంటి అది ఆ సైకిల్ లేదు.
ఇది మనకి కౌన్సిల్ సమావేశంలో, పిఠాపురం కౌన్సిల్ సమావేశంలో ప్రజాప్రతినిధులు మీడియా సాక్షిగా ఉన్నతాధికారులు ఉచితానుచ ఇక్కడ ఉచితానుచితాలు ఏవైతే ఉంటాయో వాటిని అయితే విస్మరించారనమాట.
చెయ్యి పడుకున్నా బాత్రూంలో కూర్చో.
బూతుల పంచాంగంతో ప్రజాప్రతినిధులకు ఉచిత వినోదం పంచారు. ఈ వినోదాన్ని ఏపీ ప్రజలకు కూడా సోషల్ మీడియా సమర్పించింది. సో ముఖ్యంగా మున్సిపల్ సమావేశంలో కమిషనర్ కనకరావు, డిఈ భవానీ శంకరు బాహాబాహికి అయితే దిగారు.
పింకుడు పింకుడు
ఒకరిపై ఒకరు పరస్పర దాడి చేసుకున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల చెల్లింపు విషయంపై కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ కనకరావు సమాధానం ఇచ్చారు. అయితే ఆయన సమాధానం డిఈగా ఉన్న భవానీ శంకర్కు కోపం తెప్పించింది. ఎందుకంటే ఆయనే తప్పు పడుతూ ఆయనే తప్పు పడుతూ సమాధానం ఇచ్చారు. దీంతో వెంటనే డిఈ భవానీ శంకర్ లేచి కమిషనర్ కనకరావుపై ప్రశ్నోత్తరాలు అంటే ప్రత్యారోపణలు అయితే చేశారు. మెల్లగా నినాదం అయితే వివాదం అయితే ముదిరిందనమాట.
వచ్చేస్తుంది వచ్చేది మళ్ళీ చేస్తు మళ్ళీ
మొదట తిట్టుకున్నారు, తర్వాత నెట్టుకున్నారు, ఆ తర్వాత పిడిగుద్దులతో గుద్దుకున్నారనమాట. సో ఈ విధంగా ఆ అధికారం అంటే ఉద్యోగులు ఉద్యోగులు ఈ విధంగా డ్యూటీలో ఉండగా ఒకరికొకరు కొట్టుకోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి తోటి ఉద్యోగులతో పాటు కౌన్సిలర్లు కూడా వారిని అయితే విడిపించేందుకు అయితే ప్రయత్నం అయితే చేశారు.
మాట్లాడి
కానీ చాలాసేపటికి అయితే ఒకరి మీద ఒకరు పడి కొట్టుకోవడం అయితే జరిగిందనమాట. నిజానికి ఇద్దరు అధికారుల మధ్య ఆధిపత్య పోరాటం అయితే చాలా కాలం నుంచి నడుస్తుంది. మొదటి నుంచి కూడా పిఠాపురంలో పనిచేస్తున్న వీరిద్దరు అధికార పార్టీ సాయంతో హవా అయితే చలాయించేవారు అన్నమాట. అయితే తర్వాత వారి మధ్య వివాదాలు అయితే వచ్చి ఈ క్రమంలో ఎన్నికల సమయంలో కీలక అధికారులు సెలవు పెట్టి వెళ్ళిపోయారు.
నువ్వే పడుకోనా నేను వెతుక్కో వెతుక్కో.
వీరిలో కమిషనర్ కూడా ఉన్నారన్నమాట.
నేను ఆ మంచం మీద వదిలేసాను. తీసి.
సో ఈ విధంగా ఒకరినొకరు కొట్టుకోవడం అయితే తయారైంది. సో ఇది ఏపీలో ఉద్యోగుల పరిస్థితి ఇలా ఉందని మిగిలిన వారందరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తయారు చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.